అదేదో చెప్తాను.
అదే బాగున్నా సంధ్య థియేటర్ దగ్గర పుష్ప పుష్ప మూవీ మా వీళ్ళ కోసం ప్రీమియర్ షోలు వేసారు. ఎవరో అభిమానుల కోసం స్పెషల్ షో వేసారు. అక్కడ ఏం జరిగిందంటే మన alluarjun కూడా అదే షోకి వస్తుందని తెలిసింది. చాలా మంది క్రౌడ్ ఉన్నారు, మొత్తం చాలా క్రౌడ్ వచ్చారు.
ఓకే.
అట్లనే ఒక కుటుంబం, సామాన్య మధ్యతరగతి కుటుంబం, ఒక భర్త, భార్య, ఇద్దరు పిల్లలు, వాళ్ళు కూడా మూవీకి వచ్చారు. అనుకోకుండా అదే టైంకి alluarjun రావడం జరిగింది, ఆయన సినిమా హీరో. వాళ్ళు వచ్చినప్పుడు ఏం జరిగిందంటే తొక్కిసలాట జరిగింది. పాపం ఆ అమ్మాయి, సారీ వాళ్ళ భార్య రేవతి ఆమె పేరు, ఆమె వాళ్ళ బాబుని తీసుకుని పక్కకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోవడం అంటే ఆ తూపులు అట్లా పక్కకి వెళ్ళిపోయారు. ఇతను వాళ్ళ పాపను పట్టుకొని పక్కన ఉన్నాడు. అతను మళ్ళీ ఫోన్ చేసిండు వెంటనే, ఏమే ఏం జరిగింది ఏంటి అని ఫోన్ చేస్తే, రెండు ఇక్కడ పక్కనే ఉన్నా, నేను వస్తున్నా, కొంచెం లోపలికి వచ్చిన తొక్కిసలాట్లా అని అన్నారు. మళ్ళీ వెంటనే కొద్దిసేపు అయిన తర్వాత ఇతను పక్కకు వచ్చి ఏం జరిగింది ఏంటి అని చెప్పి మళ్ళీ ఇటు వచ్చిండు. మళ్ళీ ఫోన్ చేస్తే లోపలికి వెళ్ళా అని చెప్పింది ఆమె. ఆమె నేను లోపలనే ఉన్నా, మీరు వచ్చేసేయండి అంటే ఈయన పోయే అవకాశం లేదు, లోపలికి వెళ్ళే అవకాశం లేకుండా ఉంది. కొద్దిసేపు తర్వాత ఏమైంది, మళ్ళీ ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇతను ఏం జరిగిందో ఏందో ఏం అర్థం కావట్లేదు. బాబు వాళ్ళ భార్య మిస్సింగ్.
ఓకే.
ఇతను అసలు ఇక పాపం చాలా ఇబ్బంది పడుతుంటే పోలీసులు అక్కడ పోలీసులు ఉన్నారు. పోయి వాళ్ళని అడిగితే ఆ ఒక్క నిమిషం అని ఒక వీడియో చూపించారు అతనికి. ఆ వీడియో చూపిస్తే ఆ వీడియోలో ఇతను తెలుసా అని అంటే, మీ బాబు ఏ కలర్ షర్ట్ వేసుకున్నాడు అంటే బ్లాక్ కలర్ షర్ట్ వేసుకున్నాడు అంటే ఇతనేనా అని చెప్పి వీడియో చూపిస్తే "ఆ, మా బాబే మా బాబే అండి అని చెప్పి అతను చాలా ఇబ్బంది పడ్డాడు. తర్వాత ఆయన భార్య కోసం వెతికితే భార్య లేదు. ఆ బాబును హాస్పిటల్ తీసుకెళ్ళారు. హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత ఆ, అతను దానికి ఏం జరిగిందో తెలియదు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అతను సీరియస్గా ఉందని చెప్పిండు. వాళ్ళ భార్య ఎక్కడన్నా అని తెలియదు. ఆ రోజు మళ్ళీ రాత్రి రెండు గంటలకు ఏమో వాళ్ళ భార్య చనిపోయిందని చెప్పి అప్పుడు చెప్పారు పోలీసులు. అప్పుడు అతను చాలా బాధ, ఒక దిక్కు భార్య చనిపోయింది, ఒక దిక్కు కొడుకు సీరియస్గా ఉన్నాడు. అతనికి ఏం చేయాలన్నా కూడా అర్థం కాదు. చాలా బాధపడుతూ వీడియోలో చేసిండు, ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చిండు. ఆయన పేరు భాస్కర్ అనుకుంటా. పాపం డైరెక్ట్ డ్యూటీకి పోయి ఇక్కడికి వచ్చిండు బాబా.
ఓకే.
కానీ వాళ్ళ పరిస్థితి ఏంది, ఒక భార్య చనిపోయింది, ఒక కొడుకు సెవెంటీ టూ అవర్స్ గడిస్తే కానీ ఏం చెప్పలేమని అన్నారు. అంటే ఇట్లా ఎందుకు ఇట్లా జరుగుతుంది అనేది నాకు అర్థం కావట్లేదు.
జనాలు అంతే, అవేర్నెస్ లేకపోవడం. నేను ఒక చిన్న నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ చెప్తా.
ఉమ్,
నేను టెన్త్ చదువుతున్నప్పుడు కామారెడ్డి పోయినా. కామారెడ్డిలో అప్పటికే ఎనిమిది థియేటర్లు ఉన్నాయి. మా పెద్దమ్మ కొడుకులు వాళ్ళకి ఓపెనింగ్ సినిమా చూడాలని ఒక కోరిక.
ఉమ్,
సో ఒకసారి ఏం చేశారంటే, ఏదో చిరంజీవి సినిమా నాకు గుర్తులేదు, ఎర్లీ మార్నింగ్ ఫోర్కి పోయి నిలబడ్డాం థియేటర్ దగ్గర, అంత క్రేజ్.
హ్మ్. అబ్బో!
సో మేము థియేటర్ గేట్ల కాడే నిలబడ్డాం. నిలబడ్డ తర్వాత జనాలు వచ్చిర్రు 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 వచ్చిర్రు. ఎన్నేళ్ళ సినిమా, పదకొండు సినిమాకి
హ్మ్.
ఉమ్,
ఎక్కడ నాలుగు గంటలకు పోయి నిలబడ్డాం. నాకు అర్థం కాలే, అట్లయితే ఎందుకు నిలబడాలని నేను అడుగుతున్నా.
అదే.
నేను ఎప్పుడు అసలు ఓపెనింగ్ థీ సినిమాకి పోనే లేదు. అట్లా పోయి అడి నిలబడితే పదకొండు గంటలకి టికెట్ల కౌంటర్ ఓపెన్ అయ్యేసరికి తొక్కిసలాడు.
హ్మ్.
హలో, ఆ ఒక్క నిమిషం. ఆ, చెప్పు నవీన్, ఎక్కడున్నావు?
నేను ఇక్కడ బయట ఉన్నాను.
ఆ,
అయితే ఈ కొత్త ఇన్సిడెంట్ జరిగింది కదా.
దాని గురించే మాట్లాడుతున్నాం మేము కూడా.
సిన్-
అవును.
ఆ,
ఉమ్. ఆ పుష్ప సినిమాది రిలీజ్ తర్వాత అక్కడికి వెళ్ళి ఫ్యామిలీ ఒకటి వాళ్ళ ఆ అమ్మగారు, అదే ఆ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ కొడుకు తండ్రి అందరూ కలిసి ఫ్యామిలీ వెళ్తే వాళ్ళ అమ్మ చనిపోయారంట దురదృష్టవశాత్తు.
ఆ, ఆ. అట్లా కాదు నవీన్, నాకు అర్థం కానిది ఏంటంటే పిల్లలను తీసుకుని ఎందుకు పోతారు అసలు అంత తొక్కిసలాటలా?
ఇట్లాంటి సంఘటన ఉమ్, అదే నా డౌట్ కూడా, అదే నా డౌట్ కూడా.
అదేమన్నా జాతరన? ఇంకొకటి, ఇప్పుడు ఆ, దేవుడి దర్శనం అయితే నువ్వు ఆరాటపడ్డా ఉంటుంది, కానీ ఈ సినిమా ఎప్పుడు చూసినా సేమ్ ఉంటుంది కదా, ఫస్ట్ డే చూడడం ఏంది అసలు?
సేమ్ కదా. ఆ అదే పైగా అంత క్రౌడ్ ఉంటదని తెలిసిన తర్వాత ఇది గతంలో కూడా ఇట్లాంటిది సంఘటన అంటే ఇంత రిలేటెడ్ గానీ.
నువ్వు నువ్వు నేను ఒక చిన్న విషయం చెప్తున్నా, నువ్వు లైన్లోనే ఉండు విను.
ఉమ్,
సో నేను అటు థియేటర్కి పోయినాం. పోయిన తర్వాత
ఆ!
ఉమ్,
పదకొండు గంటలకి అప్పటికి నా వెనక్కి ఇట్లా చూస్తే నా చేతులకి ఇట్లా ఉతకపోతున్నాయి ఆ గేట్లకి.
ఆ!
గేట్ తీసిర్రు, ఒక్క తోపు దోస్తే నేను పడిపోయినా, నేను చచ్చిపోయిండేవాడిని ఆ రోజు.
ఉమ్, ఉమ్,
నాకు ఇప్పటికి గుర్తుంది, నేను ఆ రోజు నిర్ణయం తీసుకున్నా, ఇప్పటి వరకు నేను ఏ రిలీజింగ్ సినిమాకు పోలేదు. ఎందుకంటే సినిమా మారదని తెలిసింది నాకు.
ఉమ్,
ఫస్ట్ డే పోతే ఏమన్నా త్రీ అవర్స్ ఎక్కువ వేస్తారా, ఏమైనా కొత్త సీన్లు చూపిస్తారా, అదే బోర్డు సినిమా ఎప్పుడు పోయినా అదే ఉంటుంది.
ఉమ్,
ఇప్పుడు నెట్ఫ్లిక్స్ ఇవన్నీ వచ్చినాయి, హాయిగా ఇంట్లో వేసుకొని చూడొచ్చు, రిలాక్స్గా పోయి చూడొచ్చు.
ఉమ్,
అందరూ ఎలాగో సరే ఇప్పుడు ఆ ఆ వీధి వాళ్ళు ఈ రోజు పోతారంటే ఈ వీధి వాళ్ళ తర్వాత అనుకొని చూడొచ్చు. ఈ పిచ్చేంది జనాలకు నాకు అర్థం కాదు.
ఉమ్.
నువ్వు థియేటర్కి నువ్వు థియేటర్కి ఎట్లా పోయే మాట ఉంటే ఆ తొక్కేసలాట ఉంటే పోవద్దు నువ్వు కూడా.
అసలు నేను పోను.
అసలు సినిమా చూడకపోయినా ఏం కాదంట నేను దరిద్రం సినిమా.
ఆ నేను నేను ఒకటే అనుకుంటున్నా అంటే కామన్ మ్యాన్ అబ్జర్వేషన్ లో సరే ఒక రోజు లేట్ అయినా ఏం కాదు, పైగా ఇట్లా ఉంటది క్రౌడ్ అని తెలిసి తెలిసిన తర్వాత కూడా ఫ్యామిలీని
ఆ, ఆ. ఎప్పుడు తెలుసు, నేను ఎన్నోసార్లు విన్నా ఈ సంఘటనలు థియేటర్.
ఫ్యామిలీని తీసుకెళ్ళటం అంటే పిల్లల్ని ఆడవాళ్ళని తీసుకెళ్ళటం అనేది కరెక్ట్ కాదు. ఒకవేళ తీసుకెళ్ళినా అక్కడ కంట్రోల్ ఉండాలి.
అసలు ఇంకొకటి, ఆ థియేటర్లో చూడనియరు, చేయనియరు. వాళ్ళ అరుపులు, కేకలు, లొల్లి, పేపర్లు ఇసిరేయడాలు ఇవే ఉంటాయి.
ఉమ్,
అసలు ఎప్పుడన్నా మన పేరెంట్స్ని చూడడానికి అట్లా ఎగబడతారా? ఆ హీరో ఎవరు, ఆ, అతని వల్ల మనకి ఏమొస్తుంది, రూపాయి కూడా ఇయ్యరు.
ఉమ్, అవును.
అసలు ఏ విలువ ఇయ్యరు మనుషులకి. Just they are using. సరే అది జనాలు ఇష్టం, వాళ్ళ కర్మ, వాళ్ళు ఏమైనా చేసుకుని.
ఉమ్,
సరే నువ్వైతే కేర్ఫుల్గా ఉండు.
ఒక్క విషయం
ఓకే ఓకే. ఉమ్, ఉమ్.
Okay right.
ఇప్పుడు అతను ఆ తండ్రి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అనేది కూడా చెప్పిండు. అంటే అతను ఎంత ఎందుకు చెప్పినా కూడా ఆ బాబు విషయం, ఆ బాబు ఏంటంటే అల్లు అర్జున్కి పిచ్చి ఫ్యాన్, పుష్ప అనే మూవీకి చాలా పిచ్చి ఫ్యాన్. పుష్ప మూవీ చూసినప్పటి నుండి మనోడు కూడా తగ్గేదేలే అంటాడు, ఇట్లా భుజం ఇట్లా పెట్టుకొని పోతాడు. ఎక్కడ పార్కు పోయినా స్కూల్ పోయినా ఆయన జూనియర్ పుష్ప అంటున్నారు.
ఇంత ఇన్ఫ్లుయెన్స్ అసలు ఐన్స్టీన్ ఎవరికి ఇన్ఫ్లుయెన్స్ ఎందుకు కాదు?
ఆ జూనియర్ పుష్ప అంటున్నారు. ఇక ఆ పిల్లగానికి ఏంది, పుష్ప రిలీజ్ రోజు మూడు నెలల నుంచి అదేనంట, రిలీజ్ రోజు నేను ప్రీమియర్ షో చూడాలి, నన్ను నువ్వేం చేస్తావో తెలియదు డాడీ అని చెప్పి బాగా ప్రెషర్ చేసిండు. ఇక ఇతను ఏంది తండ్రి తప్పుకోక ఇక అట్లా ఆ విషయం ఇక అతను తీసుకుపోవాల్సి వచ్చింది పాపం.
ఇంత దారుణమైన విషయం, నిజంగా దారుణం.
అది విషయం అసలు.
హలో, అరే టైసన్ ఏడున్నావురా?
పుష్ప సినిమా సినిమాకి వెళ్తున్నా.
అరే తొక్కిసలాటలు అవుతున్నాయి, ఎందుకు పోతున్నావు?
అంటే బాగుందంటే వెళ్తున్నా.
బాగానే ఉంది కానీ అంతంత రష్ జనాల మధ్యన ఎందుకు పోతున్నావు? న్యూస్ చూడలేదా? ఎవరో చచ్చిపోయారంట, చాలాసార్లు వచ్చింది.
ఆ, అదే అదే చూసిన చూసిన పాపం.
సరే నువ్వు నీ పిల్లలను తీసుకొని పోకు. సరే నీకు పెళ్లి కాలే కదా, ఓకే ఓకే.
ఆ, సరే అన్న.
నా మాటింది ఎప్పుడు వారం రోజుల తర్వాత చూసినా అదే సినిమా ఉంటుంది కదరా.
అంతే, అవును కదా.
అయితే అందరు వారం రోజుల తర్వాత పోతే మళ్ళీ తొక్కిసలాట అవుతుంది, అదో ప్రాబ్లం. అంటే
ఆ టికెట్ ప్రైస్ కూడా కొంచెం ఎక్కువ ఉంది.
మరి అంతంత డబ్బులు పెట్టి పోవడం ఎందుకు? క్యాన్వాస్ కొనరా అంటేనేమో కాస్ట్ ఎక్కువ అవుతుంది, అదే అవుతుంది అంటే థియేటర్ ఎంత ఏడు వందలా ఇప్పుడు?
ఆ! ఆ!
ఆ,
ఇప్పుడు ఐదు వందల ముప్పై plus tax.
నీకు ఎంత పడ్డది?
నాకా five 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 fifty.
Five fifty rupees పెట్టిపోతున్నావు.
Premiere show thousand above.
అది మన ఇంట్లో నెట్ఫ్లిక్స్ ఉంది, స్క్రీన్ మీద చూసుకోవచ్చు. అంత తొక్కిసలాటలు ఎందుకు చూస్తావురా నువ్వు సినిమా?
అదే కదా.
తిండి మానుకొని పోతివి.
అది అది కరెక్టే. ఆ, సరే వస్తున్నా, తర్వాత అయినా వస్తుంది కదా థియేటర్ ఓటీటీలో.
కొంచెం కేర్ఫుల్గా ఉండు, సినిమా చూసినా సరే వస్తుంది, ఎలాగో వస్తుంది. ఇంకోటి మనం ఇక్కడైతే స్కిప్ చేసుకుంటూ చూడొచ్చు, అక్కడ స్కిప్ చేసే ఆప్షన్ కూడా ఉండదు.
అంతే, ఆ రష్ లో ఇప్పుడు వెళ్ళటం కూడా కరెక్ట్ కాదు. ఆ రష్ లో కూడా వెళ్ళి వేస్ట్ అనిపిస్తుంది.
నేనైతే నా జీవితంలో ఓపెనింగ్ సినిమా చూడను, అసలు థియేటర్లో సినిమాను చూడను. నాకు వద్దే వద్దు నీ అమ్మ దరిద్రం.
ఉమ్.
సరేలే చూసేవాళ్ళని కాదన్ను, నాకైతే ఎప్పుడు ఆ క్రేజ్ అనిపించలే, ఆ లొల్లి, ఆ జనాల
ఓకే, నేను కూడా వస్తున్నా, పెయింటింగ్ చేసుకుందాం.
అదే చిరాకు అనిపిస్తది బ్రో.
తాకిడి, అది ఏందో పిచ్చి. నాకు తెలిసి జనాలు ఇంట్లో బోర్ వచ్చిపోతారు అనుకుంటా.
అభిమానం పిచ్చోడు.
అది అది పిచ్చే నిజంగా.
సరే నువ్వు మెల్ల వీలు రా, ఇంటికి రా, ఉసిరికాయ పచ్చడి చేసిన
ఆ వస్తున్నా, పెయింటింగ్ చేసుకుందాం.
చేసుకుందాం రా.
వేస్ట్.
ఇదే ఇదే ఎందుకంటే అల్లు అర్జున్ కానీ అల్లు అరవింద్ కానీ నీకు రూపాయి ఇయ్యరు, గుర్తుపెట్టుకో.
అవును,
నేనే సాయం చేస్తుంటేమో ఏ వాల్యూ ఇయ్యకు. అబ్బా
ఇప్పుడు నువ్వు చెప్పినావు కదా, వస్తున్నా, పెయింటింగ్ చేసుకుందాం.
సరే మళ్ళీ రైట్.
ఉమ్.
సరే నువ్వు ఎప్పుడన్నా ఓపెనింగ్ సినిమాకు పోయినావా నీ జీవితంలో?
పోయినా బా, చిన్నప్పుడు పోయినా. అంటే కాలేజ్ టైంలో పోయినా.
అంటే ఊహ అచ్చా, అంటే ఎందుకు ఏం ఏమొస్తుంది?
ఏదో ఆ పోస్టర్లు చూసి సినిమా బాగుంటుందని పోయినా.
అప్పుడు ఉండేది ఆ క్రేజ్. ఇప్పుడు ఇంత టెక్నాలజికల్ ఎవల్యూషన్ వచ్చిన తర్వాత I don't think we don't have to go there.
అవునవును.
ఇప్పుడు హోమ్ థియేటర్ నువ్వు ఒక మంచి కొన్ని డబ్బులు ఉంటే ఒక
ఇప్పుడు ఏమన్నా
హ్మ్.
హ్యాపీగా చూడొచ్చు.
హ్యాపీ.
ఆ ప్రొజెక్టర్ వేసుకుని బ్రహ్మాండంగా చూడొచ్చు. ఈ థియేటర్ ఇంపాక్ట్ థియేటర్ ఇంపాక్ట్ అని ఏదో అంటారు.
బ్రహ్మాండంగా.
నాకైతే సినిమాని సినిమాగా చూసిన, చిన్న స్క్రీన్ అయితే పెద్ద స్క్రీన్ అయితే నాకైతే పెద్ద ఏం తేడా కనబడదు.
దీనిలో ఒక ఆర్టికల్ చదివాను బావ దీని గురించి. ముచ్చట అని ఒకతను ఉంటాడు మనోడు. మాట్లా
హలో, ఆఫీస్ నుంచి రాలేదు ఇంటికి ఇంకా?
హలో.
చెప్పు విమల.
ఆ రేసా, నేను బయట ఉన్నాను. మా కొలీగ్స్ నన్ను పుష్ప సినిమాకి వెళ్దాం రా అని అడుగుతున్నారు.
ఓయమ్మ, తెలియదా న్యూస్ వినలేదా నువ్వు?
ఏంటి రేసా?
అదే తొక్కిసలాటలో చచ్చిపోయారంట జనాలు, గుంపులు గుంపులు పోతున్నారంట ఆ హీరోలను చూడడానికి. ఇంట్లో అన్నం చేసి పెట్టు పెట్టేటోళ్ళదేమో కేర్ చేయరు, ఆ వాళ్ళ వల్ల రూపాయి ఉపయోగం లేదు సమాజానికి.
ఆ అవును రేసా, నేను కూడా విన్నానే.
అయినా సరే ఎగబడి చూస్తున్నారు. ఏంది ఇది?
ఆ అయినా అంత ఏముంటది రేసా?
నాకైతే అభిమాన హీరోలు ఎవరు లేరు.
మా మరిది పన్నెండు వందలు టికెట్ పెట్టి కొనుక్కొని వెళ్ళాడంట.
ఉమ్. ఓరే నీ అమ్మ, ఏంద్రా బాబు పిచ్చి. అంటే జనాలు పోని కానీ పన్నెండు వందలు కాబట్టి ఐదు వేలు పెట్టిపోను, ఒక ఆరు రోజుల తర్వాత పావు పదిహేను రోజుల తర్వాత పోతే అయిపోతుంది కదా.
మళ్ళీ వాడేమో స్టేటస్ లో పెట్టాడు.
ఆ ప-
ఇంకొకటి అది రిలీజ్ ఏం కాలే, ఆ సినిమా మస్తాలు వాళ్ళు చూసిర్రు, అల్లు అర్జున్ వీళ్ళందరూ చూసిర్రు, అది
ఆ పన్నెండు వందలకు ప్రాణాలు గ్యారంటీ ఉన్నాయో
ఆ.
గ్యారెంటీ ఉన్నా
అడుగుమనాలి, వాళ్ళని అడుగుమనాలి ఒకసారి, మా ప్రాణాలకు గ్యారంటీ ఉందా అని.
బ్రో. ఏ ఏ ప్రికాషన్స్ తీసుకో, అంత గుంపు ఎట్లుంటుంది తెలుసా? జాతర కంటే అధ్వానంగా ఉంటుంది.
అసలు క్రేజీ ఎందుకు వస్తుంది రేసా? అసలు ఎప్పుడు చూసినా అదే మూవీ కదా, ఆ ఫస్ట్ డేనే వెళ్ళి చూడాలని ఏంటి?
అంటే అట్లా ఉండాలని జనాలందరికీ అది ప్రపంచం మనకు అంటించిన ఒక వ్యాధి అది. క్రేజ్ అంటే అందరు ఎక్కువ మంది గుర్తించే వాళ్ళని మనం కూడా గుర్తించాలి, అట్లా మనం కూడా గుర్తింపబడాలని ఏదో పిచ్చి ఉంటుంది జనాలకి.
ఏమో, నన్ను అడిగితే నేను ఒకటే చెప్తా, అంత హర్రీ బర్రీ అయ్యి అంత కాస్ట్ పెట్టి నేనైతే టికెట్ కొనను. రెండు రోజులు అయితే నెట్ఫ్లిక్స్ కో అమెజాన్ ప్రైమ్ కో వస్తది, హ్యాపీగా ఇంట్లో నాకు నచ్చింది వండుకొని నేను చూస్తాను అని.
హండ్రెడ్ పర్సెంట్. ఇంకోటి అది కూడా వేరే వాళ్ళ అకౌంట్ తీసుకున్నప్పుడు దాంట్లో చూడాలి, మనకు పైసలు మిగులుతాయి.
ఆల్రెడీ.
ఆల్రెడీ అదే చేస్తున్నాడు బాలాజీ అంటున్నాడు. సరే ఉసిరికాయ పచ్చడి చేసినా రా తిందాం,
సరే సరే రీసా, వస్తున్నా.
బీ సేఫ్. ఓకే సరే సరే, మంచిది మంచిది.
ఇంత అదే ఇంతకుముందు ఒక ఆర్టికల్ చదివినా అని చెప్పినా కదా, ఆ, దానిలో ఏంటంటే ఆ పాపం ఆమెను రేవతి అనే ఆమెను హత్య చేసింది ఎవరు?
అందరు ఎటో పోయిరు మనోళ్ళంతా.
ఆమె చనిపోలే యాక్సిడెంట్లో, హత్య చేసిర్రు. దానికి కారణం ఎవరు? ప్రభుత్వమా, సినిమా హీరోలా, అభిమానుల, సమాజమా, లేకపోతే సంధ్య థియేటర్ ఓనరా? ఎవరు అనేది తెలియాలి జనానికి.
బాలుగాని ఫోన్ మోగడం అవుతుంది. హలో,
ఉమ్, హలో కన్నయ్య.
ఎక్కడున్నావు?
ఆ, కన్నయ్య, నేను ఒక చిన్న బయట ఫ్రెండ్ని కలిసి వస్తున్నా. అయితే నా వాట్సాప్ స్టేటస్ లో జస్ట్ ఇప్పుడే చూసా, అంటే చాలా మంది పెట్టారు ఏదో ఇదేంటి pushpa two release లోనంట అల్లు అర్జున్ వస్తున్నాడని క్రౌడ్ పెరిగితే ఎవరో లేడీ పాపం తొక్కిసలాట్లో చనిపోయిందట, నిజమేనా?
నిజమే,
అంటే అల్లు అర్జున్ వచ్చేది ముందే ఇన్ఫార్మ్ చేయలేదా? సెక్యూరిటీ ఇవన్నీ లేవా? అట్లా ఎట్లా?
నాకు ఆ ఇన్ఫర్మేషన్ ఏం, నేను కూడా కామన్ మ్యాన్ని, మనకేమైనా ఇంటెలిజెన్స్ వర్గాలు ఉన్నాయా చెప్పడానికి? నాకు గో మన మిత్రుడు వచ్చి చెప్తే తెలిసింది. ఇప్పుడు నేను అసలు మనం బయట ప్రపంచాన్ని మర్చిపోయి ఎన్నేళ్ళే.
సినిమా కోసం తొక్కిసలాట ఓకే, గానీ అలా మనుషులు చచ్చిపోయేంత అంటే ఇది బాగాలేదు అసలు.
వాళ్ళని చూస్తే ఏమొస్తుంది వీళ్ళకు? నాకు అర్థం కాని విషయం అది. అతను మనిషే కదా. సరే, అభిమానించడం తప్పు కాదు, ఇప్పుడు అభిమానించడం తప్పు కాదు, కానీ అంత బట్టలు చింపుకునేంత ఆవేశం అది ఏమి నాకైతే అర్థం
అదే కదా. అవునవును.
అవసరం.
కాదంటే నాకు అంత జ్ఞానం లేదేమో మరి. మళ్ళీ జన్మ తీసుకొని అభిమానంగా పుట్టాలరా బాలు, ఒక్కసారి నా జీవితంలో బట్టలు చింపుకు.
ఉమ్, అదే ఈ సెలబ్రిటీ అంటే సెలబ్రిటీస్ గురించి, అంటే సెలబ్రిటీస్ పైన ఒక క్రేజ్ ఉండే ఆ ఆ మైండ్ సెట్ పోవాలి అసలు.
నువ్వు ఎక్కడున్నావు? పోవాలి పోవాలి. నీకుందా అటువంటిది? నాకైతే లేదు.
లేదు లేదు, నాకు లేదు. నేను అన్ని అందులో చూస్తా, మన ఆన్లైన్ లో చూస్తా మూవీస్ అన్ని థియేటర్.
నువ్వు ఎప్పుడన్నా ఓపెనింగ్ ఓపెనింగ్ థియేటరు థియేటర్కి వెళ్ళి ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాలని నీకు ఎప్పుడన్నా ఉన్నదా కాంక్ష?
లేదు, నేను ఎప్పుడు అట్లా ట్రై చేయలే అసలు, అనిపించలే నాకు.
మనం ఇంకా ఎదగాలి కన్నమ్మా, ఎదగాలి మనం.
ఉమ్. ఒకవేళ ఫస్ట్ డే ఫస్ట్ షో చూడడానికి వెళ్ళినా క్రౌడ్ చూసి వెనక్కి రావాలి కానీ ఆ పాపం ఇప్పుడు ఆవిడ చనిపోయినది ఇంకోటి యూట్యూబ్ లో కూడా తమ్మునేల్స్ కనబడుతున్నాయి, వాళ్ళ ఆయన బాధపడుతున్నాడు అలా.
నేనైతే అది అంటే అయ్యో చాలా మంది చేసింటారు. అవునవును, నేను ఇప్పుడే చెప్తున్నాడు రాజు చెప్తున్నాడు, చాలా మంది ఇంటర్వ్యూస్ చేసిరంట. అంటే అది ఎంత ఇప్పుడు సినిమా ఓకే, ఒక ప్రాణం అయితే తీసుకురాలేదు. అంటే సినిమా హిట్ కావాలంటే ఒకరు బలి కావాలన్నా ఏంది,
నేనేమనుకున్నా ఫస్ట్ సినిమా క్రేజ్ గురించి రకరకాలవి
ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా ప్రాణం రాదు కదా బాబు.
రాదు కదా.
ఆ, ఏమి ఫేక్ గా కూడా
ఇంకోటి సినిమా కోసం కదా. ఇప్పుడు సై
ఆ,
చేస్తారు కదా అనుకున్నా.
అట్ట కాదు కన్నమ్మ, సైన్స్ కోసం మరణించుండు లేకపోతే దేశం కోసం మరణించుండు ఓ లెక్క ఉంటుంది.
దేశం కోసం మరణించారు.
ముత్త పనికిరాని సినిమా క్రౌడ్లో పోయి, సరే మళ్ళీ జనాలందరూ పనికిరాని సినిమా అంటే గొప్ప పనికొచ్చే సినిమా కోసం పోయి అదేంది అసలు.
అవును అవును.
సరే నువ్వైతే సేఫ్గా ఇంటికి రా,
అంటే మరి ఇప్పుడు ఆయన ఆయన అంటే అల్లు అర్జున్ మూవీ తొక్కిసలాట కదా, అతను ఏమైనా రెస్పాండ్ అయ్యిందా మరి, ఏమైనా తెలుసా?
అది నాకు తెలియదు కానీ ప్రాణం అయితే ఎనికి రాదు కదా.
హ్మ్.
ఉమ్, రాదు మరి.
అదే అదైతే క్లియర్. అంటే కోటి రూపాయలు ఇచ్చినా యాభై కోట్లు ఇచ్చినా ప్రాణం.
ఉమ్.
ఇంకొకటి సినిమా కోసం తొక్కిసలాట.
రాదు.
ఇప్పుడు ఉదాహరణకి ఒక్కొక్కసారి కామాఖ్యలో అక్కడికి
కానీ ఆ ఓకే, వీళ్ళు కామన్ గా చూడడానికి వెళ్ళుండొచ్చు, అల్లు అర్జున్ వస్తుండని తెలిసిన వాళ్ళు ఎక్కువ రావడం వల్ల క్రౌడ్ పెరిగి ఉండొచ్చు.
ఆ, దాని
అయిండొచ్చు అయిండొచ్చు
ఇప్పుడు దీనికి
వల్లనే దాని
దానివల్ల
థియేటర్
వల్లనే వేరే IT
దానివల్ల
వాళ్ళు Allu Arjun and వీళ్ళందరూ ఇది అంటే ఏదో ఒకటి ఖచ్చితంగా రెస్పాండ్ కావాలి ఆ ఫ్యామిలీ కోసం.
వాళ్ళు వచ్చారు, IT వాళ్ళు.
బట్ ఇక మీద అట్లాంటి జరగొద్దంటే మనకి కామన్ సెన్స్ తోనే వెళ్ళొద్దు ఈ- ఇలాంటి దానికి.
సరే నేను వెళ్ళను, నువ్వు వెళ్ళకు, ఇంక ఎవరి అవేర్నెస్ వాళ్ళది, సరేనా? సో తొందర ఇంటికి రా, ఉసిరికాయ పచ్చడి చేసిన.
Okay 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 done.
Right,
ఆటోలో ఉన్నా వస్తున్నా నేను, ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది.
ఓకే.
ఓకే.
సో అందరు బయట ఉండడం వల్ల ఈ కాల్స్ రిసీవ్ చేసుకున్నా.
అదే.
సో ఏదేమైనా చెప్పాలనుకుంటే అవేర్నెస్ is important
ఉమ్, అది.
అంతే బ్రో. కరెక్ట్.
అంతే. సినిమాకి అగెనిస్ట్ కాదు, నేను కూడా భవిష్యత్తులో సినిమా తీస్తా. మన అదృష్టం ఏంటంటే మనల్ని ఎవడు గుర్తించాడు, ఎవడు రాడు.
ఉమ్,
వాళ్ళంటే అదృష్టం శాతం వాళ్ళ గుర్తింపు లభించింది బై బర్తే.
అవును.
హ్మ్.
మరి they should take precautionary measures కదా. సరే వాళ్ళకు కూడా తెలియకపోవచ్చు ఇట్లా జరుగుతుందని, వాళ్ళు
కరెక్టే.
ఉమ్, అంటే తెలిసిన తర్వాత
కూడా మనుషులుగా బాధపడవచ్చు.
హ్మ్.
తెలిసిన తర్వాత స్పందిస్తే.
కానీ మనుషులు అంత తొక్కిసలాట ఎందుకు ఒక హీరో చూడ్డానికి నాకు ఇప్పటికీ అర్థం కాదు. నాకు అర్థం కాని విషయం అంటే అతను ఒక మనిషి, నీవు ఒక ఉద్యోగం చేస్తున్నావు, అతను ఒక యాక్టింగ్ జాబ్ చేస్తున్నాడు అంతే.
అవును.
అంత ఏముంది సరే నువ్వు ఏమి నువ్వేమైతే చేయవో అతను అన్ని చేస్తున్నాడు, నడుము గిల్లుతాడు, ఎగురుతాడు, దుంకుతాడు, ఒకలాగా యాక్ట్ చేస్తాడు, ఒకలాగా డైలాగ్ చెప్తాడు, నువ్వు ఎవరిని చంపవు అతను చంపుతాడు, అతను ఛాలెంజ్ చేస్తాడు, అది ఇవన్నీ మనసు క్రేజీనెస్ ఉంటుంది. బట్ సినిమా యాక్టర్గా చేశాడు, ఆ రోల్ ప్రకారం చేశాడు, అతను వ్యక్తిగతంగా అలాంటివి ఏమి లేవు కదా.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. అది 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 నిజమే.
అది ఇక్కడే తెలుస్తుంది కదా, రియల్ హీరోకి రియల్ హీరోకి తేడా ఏంటంటే ఇక్కడే తెలుస్తుంది. ఇప్పుడు రియల్ హీరో అన్నప్పుడు స్పందించాలి. నేను అల్లు అర్జున్ గారిని ఏం క్రిటిసైజ్ చేయట్లేదు, ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ అంటే విషయం ఏంటంటే అతను ఈ విషయంలో స్పందించాలి.
అసలు మన మనం ఎందుకు క్రిటిసైజ్ చేస్తాం? నేను కూడా చూస్తా ఆయన సినిమా.
అతను ఇంతవరకు స్పందించలేదు. నిజంగా ఆయన రియల్ హీరో అయితే మాత్రం ఖచ్చితంగా స్పందించి ఆమె ఆమెకు ఆత్మశాంతి చేకూరు, మనం అందరం ప్రే చేద్దాం ఆమె ఆత్మశాంతి చేకూరాలని. ఇంకొకటి వాళ్ళ అబ్బాయి ఇప్పుడు సెవెంటీ టూ అవర్స్ కిమ్స్ హాస్పిటల్లో ఉన్నాడు. ఇప్పుడు ప్రజెంట్ నాకు తెలిసి వాళ్ళే చేస్తుంటారు ట్రీట్మెంట్, వాళ్ళే సపోర్ట్ చేస్తుంటారు. కానీ ఈయన బయటికి వచ్చి నేను వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటా అని చెప్పి చెప్తే బాగుండేది, జరిగినప్పుడే చెప్తే బాగుండేది. ప్లస్ వాళ్ళ పిల్లల చదువు అయినా ఏదైనా కెరియర్ అయినా కూడా అల్లు అర్జున్ గారు చూసుకుంటే ఇంకా బాగుంటుందని నా ఒపీనియన్ అంతే.
అవును, హండ్రెడ్ పర్సెంట్.
అది చాలా, ఎందుకంటే
ఈరోజు మధ్యాహ్నం ఒక మిత్రుడు సినిమా కథ చెప్పాడు నాకు. తను కూడా సినిమా తీయబోతున్నాడు.
హ్మ్.
అందులో ఒక ప్రొఫెసర్ పాఠాలు చెప్తుంటాడంట యువకులకి.
హ్మ్.
సో హీరోలు ఎవరు అంటే ఇట్లనే చెప్పిన తర్వాత అతను చెప్తున్నాడనమాట, ఇది జనరల్గా అనుకుంటారు, నేను ఒక నలుగురు హీరోల్ని పరిచయం చేయాలనుకుంటున్నాను మీకు. ఈ భూమి మీద మొదటి హీరో రైతు, అతనికి మీరు అభిమానులు కండి.
హ్మ్. అవును.
అంతే మరి.
రైట్.
రెండవ హీరో ఆర్మీ ఆఫీసర్, అతనికి అభిమానులు కండి.
యెస్.
మూడవ హీరో టీచరు.
హ్మ్.
వీళ్ళంతా ఎక్కువ తక్కువ అని కాదు, అందరూ సమానం.
అవును.
ఉమ్.
టీచరు అతనికి. అన్నిటికంటే గొప్ప హీరో స్త్రీ, స్త్రీని గౌరవించండి.
హ్మ్.
ఈ నాలుగు చేయకపోతే మీరు ఎన్ని చేసినా వేస్ట్ అన్నాడు అని ఒక కథ చెప్పాడు నాకు.
అంతే కదా.
బావుంది. బావుంది.
ఎంత బాగుంది అసలు.
నిజంగా.
అసలు వృత్తిని వృత్తిగా చూడాలి. ఇప్పుడు డాక్టర్ ఎట్లనో యాక్టర్ ఎట్లా,
పని అంటే అది basics
హ్మ్.
there is no difference. అతను ఎనాక్ట్ చేస్తున్నాడు, డాక్టర్ అన్న రియల్, ఇంకా అతను రియల్గా
బేసిక్స్
అవును.
సర్జరీ చేస్తున్నాడు, ఓన్లీ యాక్ట్ చేస్తున్నారు అంతే. కాకపోతే మనకు అట్లా ఉండాలని ఉంది కాబట్టి మన క్రేజ్ ఏర్పడ్డది అంతే.
అవును.
ఇది నా కంక్లూజన్
అంతే బాబు. ఇప్పుడు నువ్వు ఒకవేళ అడిగితే నీ దృష్టిలో ఎవరు హీరో అంటే, నేను చిన్నప్పుడు రైతు, మన అమ్మ నాన్న రైతులే కదా, అదే పేరు
అంతే.
మా నాన్న.
వాళ్ళే ఇప్పుడు మన ఇంట్లో పేరెంట్స్ని చూసి మనం
చెప్దాం అనుకున్నా. ఇప్పుడు అంతెందుకు, మన
హ్మ్.
థ్రిల్ కామెందుకు?
చుట్టుపక్కల అందరు రైతులే, వ్యవసాయం చేస్తేనే కదా మనం జనరల్గా బతికేది.
ఒక్క ఒక్కసారన్నా పేరెంట్స్ దగ్గర ఆటోగ్రాఫ్ ఇప్పించుకుంటారా పోనీ? వాళ్ళు అన్నం వండి పెడితే దున్నపోతులా తింటారు కానీ thanks చెప్తారా పోనీ?
అదంతా ఏముండదు. అవును.
వాళ్ళకి రాత్రి కూడా పడుకుంటప్పుడు బెడ్ దగ్గర నీళ్లు పెడతారా?
అవును.
ఇవేమిలే, రూపాయక రాదు వాళ్ళ వల్ల ఉపయోగం. కానీ వాళ్ళని చూడాలి, వాళ్ళతో ఆటోగ్రాఫ్ పెట్టించుకోవాలి, ముడ్డి మీద దండించుకోవాలి, ఇదే ఉన్నది కథ.
అవునవును.
So we are not against heroes.
Yes.
నేను కూడా పుష్ప సినిమా బరాబర్ చూస్తా, కానీ ఇంట్లో చూస్తా.
హ్మ్.
అంతే అంతే
రెండోది థియేటర్ ఖాళీ అయినాక చూస్తా, నాకు దగ్గరున్న థియేటర్లో చూస్తా, అంతే తప్ప దానికోసం డబ్బులు వే చేసుకునే సమస్య లేదు.
అంతే. అదే క్రేజ్
ఆ అబ్బాయి కోలుకోవాలని అందరూ
కరెక్ట్.
ఏ హండ్రెడ్ పర్సెంట్.
ప్రార్థిస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్
ఇంకోటి alluarjun కానీ అల్లు అరవింద్ కానీ they should pay at least సినిమాకి సంబంధించిన హాఫ్ ఆఫ్ the revenue ఇచ్చేసేయాలి ఆ పిల్లవాడికి.
చిరంజీవి. హ్మ్. హ్మ్.
మొత్తం ఇచ్చేసేయాలి డబ్బులు, సగం డబ్బులు, వంద కోట్లు వస్తే యాభై కోట్లు ఇచ్చేసేయాలి.
మరీ అంత ఇయ్యరు.
ఏం ఎంట కట్టుకుపోతారా? మస్తు పైసలు ఉంది వాళ్ళ దగ్గర ఆల్రెడీ.
ఏ అంత ఇయ్యరు బ్రో.
నేను అంటుంది ఇయ్యాలంటుంది, నావి కాదు కదా, నేను ఏమైనా చెప్తాను వాళ్ళు ఏమన్నా.
అభిప్రాయం. అదే.
సరే, ఇక్కడ ఎండ్ చేద్దాం.
ఓకే.
సో ఇది ఒక సోషల్ అవేర్నెస్ సంబంధించిన పాడ్కాస్ట్. సో ఈ పాడ్కాస్టాన్ని మీరంతా వినండి. మీరు కూడా నెక్స్ట్ పిల్లలను తీసుకొని రిలీజ్ అయిన సినిమాకి పోకండి, ముసలి పేరెంట్స్ని తీసుకుని రిలీజ్ అయిన సినిమాకి పోకండి, whatever it may be.
హ్మ్.
ఉమ్.
దానికి కూడా ఎవడన్నా ఒక శని పట్టుకోవచ్చు, ఎవడన్నా హీరో రావచ్చు హఠాత్తుగా. సో కొంచెం ఆ ఎరుక అవసరం. నేను ఒక్క వన్ ఆర్ టూ టైమ్స్ మా ఫ్రెండ్ మహేందర్తో పోయినప్పుడు చెప్పిన, అరే సినిమా రిలీజ్ అయిన వన్ వీక్ వన్ వీక్ వరకు నా జోలికి రావద్దు, నువ్వు నువ్వు చూసుకోపో, నువ్వు చావుపో.
ఉమ్.
మా నిలబడ్డం ఏంది, తొక్కిసలాట ఏంది, వాడు వీడు ఒత్తడం ఏంది, ఏదో నేను నన్ను జైలు తీసుకుపోతున్నట్టు లైన్లో పంపించడం ఏంది, వాళ్ళు కట్టెలు వేసుకుని కొట్టడం చూసిన నేను థియేటర్ దగ్గర.
ఉమ్. ఉమ్.
ఇదంతా ఏంది నాన్సెన్స్ ఇది? నేను సినిమా చూడ్డానికి పోతున్నా, ఆరోగ్యకరంగా చూడాలి, గౌరవప్రదంగా చూడాలి. హాయిగా నేను కుర్చీలో కూర్చున్నప్పుడు ఎవరు నాకు తాకకూడదు.
అవును.
So I should enjoy the movie.
హ్మ్.
వాళ్ళు మనం పెద్దది ఒకటి స్క్రీన్ పెట్టించుకుందాం, ఏడికి పోయేది లేదు.
హ్మ్.
అంతే.
Tata, bye bye.